Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మన పంచాయతీ మన సాధికారత గ్రామసభ కార్యక్రమం కోవూరు పంచాయతీ కార్యాలయం వద్ద అటహాసంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి విచ్చేశారు. ముందుగా జాతిపిత మహాత్మా గాంధీ, టంగుటూరి ప్రకాశం పంతులు, ఆంధ్రుల ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులర్పించారు.
ఎలాంటి ఉద్యోగ సదుపాయాలు అవసరం ఉంది, వాళ్ళకి ఎలాంటి స్కిల్స్ ఉన్నాయి.
రాష్ట్ర
అందరూ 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 ఒక్క నిమిషం ఉండండి.
రషీద్ రషీద్ కిలో తీసి సాక్షి దిగి నుంచి తీసి వాడిని నువ్వు పెట్టబాక సాక్షి దిగి ఖచ్చితంగా పెడతాడు.
పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా జన సైనికులు, వివిధ విభాగాలకి చెందిన అధికారులకి, అదేవిధంగా ముఖ్యంగా నా కోవూరు నియోజకవర్గం నుంచి విచ్చేసిన కోవూరు గ్రామ ప్రజలకి అందరికీ నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా మనము టంగుటూరి ప్రకాశం పంతులు గారి జయంతి జరుపుకుంటున్నాము. స్వాతంత్ర సమర యోధులు ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారి 152వ జయంతి సందర్భంగా నా ఘన నివాళులు అర్పిస్తున్నాను. మీకందరికీ తెలుసు, అటు స్వాతంత్ర సంగ్రామంలో ఇటు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర సాధనలోను ప్రకాశం పంతులు గారు కీలక పాత్రను పోషించారు.
ఆయన స్వాతంత్ర సమర యోధులు కూడా. ఇలాంటి నాయకులు ప్రతి ఒక్కరికి మున్ముందులో భవిష్యత్తులో భవిష్యత్తు తరాలకు కానీ, ఈ తరం వారికి కానీ, రాజకీయ నాయకులకు కానీ అందరికీ ఆదర్శవంతులు. కాబట్టి ముందుగా మనం అందరము ఆయనకి నివాళులు అర్పించుకుంటున్నాం ఈరోజు. అదేవిధంగా ఈరోజు గ్రామం మొత్తం ఏమేం కాలువలు ఉన్నాయో అవన్నీ కూడా క్లీన్ చేసిన తర్వాతే ఆ మిషన్ ఇక్కడి నుంచి బయటకు వెళ్తుంది. ఇదే విధంగా మెయిన్గా మంచినీళ్ళు ప్రతి గ్రామంలో ఏ గ్రామానికి వెళ్ళినా ఈ వాటర్ ప్రాబ్లం అనేది చాలా ముఖ్యంగా అందరూ అడగడం జరిగింది. దానికి కూడా ఇప్పుడు ఇమీడియట్గా అయితే ఎవరెవరు మాకు నీళ్లు లేవంటున్నారో మేము బోర్లు అరేంజ్ చేస్తున్నాం, పైప్ లైన్స్ అరేంజ్ చేస్తున్నాం, అదేవిధంగా మోటార్లు కాలిపోతే మోటార్లు అరేంజ్ చేస్తున్నాం. నాకు తెలిసి నేను ఇంచుమించు అందరు 50% ఆఫ్ పంచాయతీ సెక్రటరీలతో ఆల్రెడీ నేను మాట్లాడున్నాను. Because ఎందుకంటే వాళ్ళందరూ సర్పంచులందరూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి చెందిన వాళ్ళు కాబట్టి గ్రామాల్లో అభివృద్ధి లేదు అనేది మీకు అందరికీ తెలుసు. కాబట్టి ఇప్పుడు కూడా వాళ్ళు కనీసం లైట్ లేకుండా, నీళ్లు కూడా అందించకుండా, మోటార్ కాలిపోతే దాన్ని చూసుకోకుండా ఇవన్నీ చేస్తున్నారు. సో నేను వాళ్ళకి కాల్ చేసి అప్పటికప్పుడే ఏ ఊరు నుంచి ప్రజలు వస్తున్నారో వాళ్ళ సమస్య అక్కడికక్కడికే తీర్చి, నిన్న మొన్న దామరమడుగు నుంచి వచ్చారు, వాళ్ళకి నీళ్లు లేవు. ఇప్పుడు కొత్త మోటార్ వేపించి నీళ్లు ఇమీడియట్గా ఇప్పించాము. అదే అంటే పంచాయతీలో డబ్బులు లేవంటున్నారు, అది కూడా మనమే ఏదో చేసి అధికారులతో మాట్లాడి చేపించాము. అదేవిధంగా ముదివర్తి, మొన్ననే మీరు ముదివర్తి గ్రామం చూశారు, అది కూడా అంతే, వాటర్ లేదు అని చెప్పి ఇచ్చేశారు. అక్కడ కూడా పంచాయతీ సెక్రటరీతో మాట్లాడి ఇమీడియట్గా వాటర్ ట్యాంకులు పెట్టించి వాటర్ తోలిచ్చి దాని తర్వాత మోటార్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. త్వరలో పైప్ లైన్ ద్వారా ఊరంతా వచ్చేటట్టు ట్యాంక్కి పైప్ లైన్ కూడా అరేంజ్ చేస్తున్నాము. దానికి అధికారులు కూడా తగు విధంగా స్పందిస్తున్నారు మేము చెప్పిన వెంటనే. కాబట్టి ఈ గ్రామ సభలు అనేటివి ఎంత ముఖ్యమో మీరు ఇవన్నీ చూస్తే అర్థమవుద్ది. ప్రతి గ్రామంలో వాళ్ళ సమస్యలు మనమేమో వేరే దగ్గర కూర్చొని ఉంటాం, నాయకులు వేరే దగ్గర ఉంటారు, అధికారులు వేరే దగ్గర ఉంటారు, వాళ్ళు చెప్పుకోవడానికి ఎవరు ఉండరు, చెప్పినా వినే సర్పంచులు ఉండరు, సగం మంది పంచాయతీ సెక్రటరీలు వాళ్ళ మాటలు వినరు. సో ఇవన్నీ లేకుండా ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్తున్నాను, ఈ గ్రామ సభలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంతో మంచి ఉద్దేశంతో ముందుకు తీసుకొచ్చారు. గత 5 సంవత్సరాల్లో ఇవి గ్రామ సభలు అనేటివి మనం చూడనే లేదు, పంచాయతీల్లో నిధులు అనేటివి చూడనే లేదు. తిరిగి మనకి మంచి రోజులు రాబోతున్నాయి. పంచాయతీలు మనం ముందుగా అనుకున్నట్టే అభివృద్ధి సంక్షేమం సక్రమంగా పాలించగల ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు. అది గుర్తించి మీరందరూ ఆయన్ని అత్యంత అఖండ మెజారిటీతో నన్ను ఎమ్మెల్యేగా ఆయన్ని ముఖ్యమంత్రిగా చేశారు. సో కాబట్టి ముందు ఆయన పంచాయతీల మీదనే అది కూడా ఇమీడియట్గా నేను అది ఏర్పాటు చేయడానికి చూస్తాను. అలాగే షాదీ మంజిల్ గురించి మేము ఆల్రెడీ చెప్పున్నామన్నా, అది తప్పకుండా చేస్తాము. డ్రింకింగ్ వాటర్ గురించి అశోక్ అన్న చెప్పడం జరిగింది. దాని గురించి కూడా అధికారులు ఒకసారి ఆలోచించాలని చెప్పి రాబోయే వర్షాకాలం లోపల కొంచెం దాన్ని కేర్ తీసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇక మనం ఎంతవరకైతే డ్రైనేజీలు కోవూరులో తీయగలమో, మీకు ఏమైనా అవసరం ఉంటే ఏ సమస్య తీర్చడానికైనా అధికారులకి నా వల్ల ఏదైనా అవసరం ఉంటే ప్రజల ఇబ్బందులు ఎదుర్కోకుండా వాళ్ళకి మీరు ఏమైనా చేయాలనుకుంటే దానికి మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే నా దృష్టికి తీసుకురావాలని తప్పకుండా దానికి నేను ముందుంటానని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. కోవూరు గ్రామ ప్రజలు ఏ కాదమ్మా, ఇక్కడ అన్ని 84 పంచాయతీల్లో ఈరోజు గ్రామ సభలు జరుగుతున్నాయి. ఈ మీడియా ముందుగా మీకు అందరికీ నేను ప్రతి గ్రామ పంచాయతీకి నేను చెప్తున్నాను, మీకు ఏ సమస్యలున్నా మీ గ్రామంలో వాళ్ళు నేరుగా నా దగ్గర రావచ్చు. మీ నాయకుల దగ్గరికి వెళ్ళండి, అధికారులు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు.